ఎన్నికల పండగ అయితే రోజులు దగ్గర పడుతున్నాయి. ఇప్పటికే చంద్రబాబు గారు ఇంకా 50 రోజులకు మించి ఈ ప్రభుత్వానికి గతి లేదని చెప్పి ఆల్రెడీ విమర్శలు కూడా చేస్తున్నారు. అయితే ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, పోలింగ్ ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు దీని రిజల్ట్ అనే దాని మీద తీవ్ర ఉత్కంఠ అయితే ఉన్నమాట వాస్తవం. అందులోని మొదటి దశలో పోలింగ్లు జరుగుద్దా, లేదా దఫదఫాలుగా జరిగే పోలింగ్ జరుగుద్దా, లేదా చివరిలో పోలింగ్ జరుగుద్దని రకరకాల ఊహాగానాలు. 2019లో పోలింగ్ జరిగిన తర్వాత రిజల్ట్ రావడానికి మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చింది. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ వేరే దశలో వేరే రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మరి ఇప్పుడు ఏపీలో ఏ దశలో ఎన్నికలు జరుపుతారనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉన్నప్పటికీ ఇప్పుడు మనకు కొద్దిగా అధికారికంగా కాకపోయినా అనధికారికంగా కొంత సమాచారం అయితే అందుతుంది. ఎప్పుడు పోలింగ్ జరగబోతుంది, ఎప్పుడు నోటిఫికేషను, ఎప్పుడు రిజల్ట్, వీటన్నిటికీ సంబంధించి కొంత సమాచారం అయితే అందుతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం మార్చి 12వ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. అంటే మార్చి 12వ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మార్చి 28వ తేదీ నుంచి నామినేషన్స్ ప్రారంభమవుతాయి. అంటే అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయడం అనేది మార్చి 28 నుంచి ప్రారంభమవుతుంది. ఇకపోతే ఏప్రిల్ 19న పోలింగ్ డేట్గా తెలుస్తుంది. అలాగే మే 22న రిజల్ట్గా తెలుస్తుంది. అంటే పోలింగ్కి రిజల్ట్కి మధ్య దాదాపుగా నెల రోజుల గ్యాప్ వస్తున్నట్టుగా అయితే మనకి కొద్దిగా సమాచారం అయితే అందుతుంది. అయితే పూర్తిగా ఇది 100% నిజం కాదు. ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ పూర్తిగా చెబుతుందో అప్పుడే మనం నమ్మాలి. కాకపోతే కొన్ని అనధికారికంగా సోర్సుల ద్వారా మనకు అందుతున్న సమాచారం ప్రకారం మాత్రం రిజల్ట్ మే నెలలో రాబోతుంది. మే నెల 22న రాబోతుంది. అంటే మే 30 నాటికి మొత్తానికి కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడటం ఖాయంగా కనపడుతుంది. అంటే జూన్ 1 నుంచి కొత్త ప్రభుత్వ పాలన అయితే కొనసాగొచ్చు, ఈ లోపే ఎప్పుడైనా రావచ్చు. అయితే ఇక్కడ రిజల్ట్కును ఆ పోలింగ్ డేట్కి మధ్య దాదాపుగా నెల రోజులు, ఏప్రిల్ 19న పోలింగ్ జరిగితే మే 22న ఫలితాలని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే దీని మీద గ్యాప్ అయితే ఎక్కువగా కనపడుతుంది. అంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయని చెప్పి మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. పార్టీలు కూడా తమ వ్యూహ ప్రతివ్యూహాలు పదును పెడుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఎన్నికల సంఘం కూడా అనేక దఫాలుగా కలెక్టర్లతో, ఎస్పీలతో మీటింగ్లు నిర్వహించడం కానివ్వండి, ఎన్నికలకు సంబంధించిన ట్రైనింగ్స్ స్టార్ట్ చేయమని చెప్పడం కానివ్వండి, ఆ సిబ్బందికి సంబంధించిన సమాచారం సేకరించడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆగమేఘాల మీద జరుగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవల కూడా ముఖేష్ కుమార్ మీనా ఎన్నికలకు మొత్తం సర్వం సిద్ధంగా ఉండాలని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. సో దాన్ని బట్టి మొత్తానికి ఎన్నికల ప్రక్రియ దగ్గర పడుతుందని చెప్పి కొంత సమాచారం అయితే వచ్చింది. బట్ ఇప్పుడున్న సమాచారం ప్రకారం మార్చి 12వ తేదీన ఆ నోటిఫికేషన్ అయితే రాబోతుందని తెలుస్తుంది. మార్చి 12 అంటే ఆ దాదాపుగా ఇంకా నెల రోజులు కూడా లేని పరిస్థితి. ఆల్రెడీ మనం 18వ తారీఖు రానే వచ్చేసాం. సో ఇదో 12 అదో 12, దాదాపు 24 రోజుల్లోనే ఆ నోటిఫికేషన్ అయితే రాబోతుందని తెలుస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన దాదాపు 16 రోజుల తరువాత నుంచి నామినేషన్స్ అయితే ప్రారంభమవుతున్నాయి. అంటే మార్చి 28 నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇక నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైందంటే ఇక ఎన్నికల యుద్ధం సిద్ధమైనట్టే లెక్క. నామినేషన్స్ రోజు నుంచే అసలు నోటిఫికేషన్ రోజు నుంచే ఎన్నికల సమరంలోకి వచ్చినట్టు. బట్ నామినేషన్ దగ్గర నుంచి కూడా దాని వేగం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఎన్నికలు మాత్రం ఏప్రిల్ 19న జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ డేటు ఏదో మొహరం వచ్చిన నేపథ్యంలో కొద్దిగా అటు ఇటుగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఏప్రిల్ 19న పోలింగు. బట్ ఆ 1-2 రోజులు అటు ఇటుగా కావచ్చు, కానీ దాదాపుగా పోలింగ్ అయితే ఏప్రిల్ 15 తర్వాతే ఉండే అవకాశం అయితే తెలుస్తుంది. ఇక ఇక్కడ పోతే రిజల్ట్ మాత్రమే కొద్దిగా ఆలస్యంగా మారుతుంది. నెల రోజులు వ్యవధి తీసుకునే అవకాశం ఉంది, మే 22 వరకు లేదా మే 19 వరకు. మే 22 వరకు కూడా రిజల్ట్ వచ్చే అవకాశం లేదని తెలుస్తుంది. అదే మే నెలలో మొత్తానికి ఏ ప్రభుత్వం అయినా ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రిజల్ట్ వచ్చిన దాదాపు 1 వీక్ నుంచి 10 డేస్ లోపే సాధారణంగా ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేస్తారు, ఎక్కువ గ్యాప్ అయితే తీసుకోరు. అందుకనే నేను చెప్పింది ఏంటంటే జూన్ నుంచి కొత్త ప్రభుత్వ పాలన రావచ్చు. ఇప్పటికే వాలంటీర్లకు సంబంధించి కొంత సందిగ్ధం ఉన్న నేపథ్యంలో క్లియర్ కట్గా చెప్పేశారు, వాలంటీర్లకు ఎటువంటి విధులు ఇందులో కేటాయించరాదని కరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. ఇక సచివాలయ ఉద్యోగులకు మాత్రం చిన్న చిన్న పనులైనటువంటి ఆ వేల మీద చొక్కేయడం కానివ్వండి, లేదా ఐడి కార్డు పరిశీలించడం కానివ్వండి, ఆ we type ఏదైతే చిన్న చిన్న వ్యవహారాలు ఉన్నాయో వాటిలో మాత్రమే ఇన్వాల్వ్ చేయాలి, మిగతా వ్యవహారాల్లో వారిని ఇన్వాల్వ్ చేయొద్దని చెప్పి ఇప్పటికే ఆ ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చింది. ఇకపోతే ఇప్పటికే ఎవరు ఎన్నికల్లో పాల్గొంటున్నారనే దాని మీద ఆల్రెడీ లిస్ట్ అంతా కూడా తయారు చేసుకున్నారు. ఎన్నికకు కావాల్సిన సిబ్బంది కంటే అదనంగా ఒక 20% సిబ్బందిని తీసుకుని సిద్ధంగా కూడా పెట్టమని చెప్పారు. అంటే ఎప్పుడు ఏ సెకండ్లో ఎవరు మానేయాల్సి వస్తుంది ఎవరికి తెలీదు కాబట్టి అసలు కావాల్సిన వారికంటే కూడా ఒక 20% మంది అదనంగా గుర్తించి సిద్ధంగా పెట్టుకున్నారు, ఆ క్షణంలో అవసరమైతే వాడుకోవడానికి. సో మొత్తంగా ఎన్నికల కమిషన్ పక్క నుంచి జరగాల్సిన ఆ ప్రక్రియ అంతా కూడా వేగంగానే జరుగుతున్నట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే వచ్చే నెల 12న ఎన్నికల నోటిఫికేషన్ ఆంధ్రలో రాబోతుందని అయితే ఇప్పుడు జోరుగా చర్చ నడుస్తుంది. దీని మీద అధికారిక ప్రకటన అయితే ఆ ఎన్నికల కమిషన్ చేయాల్సి ఉంటుంది. మన ఎన్నికల కమిషన్ అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా చేయాల్సి ఉంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా గతంలో ఒకసారి వచ్చి ఏదైతే పార్టీలకు సంబంధించిన అభ్యంతరాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. తర్వాత కొంతమంది అధికారుల మీద కూడా ఆ వేటు వేయటం మనం చూసాం. గిరీష లాంటి అధికారుల మీద ఏదైతే తిరుపతి ఉప ఎన్నికలకు సంబంధించి వారి మీద కానివ్వండి, తర్వాత ఇద్దరు ముగ్గురు సిఐల మీద, ఎస్ఐ మీద, హెడ్ కానిస్టేబుల్ మీద ఇలా రకరకాలుగా వేటు వేయటం మనం ఆల్రెడీ చూసాం. సో కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇక్కడ పూర్తిగా దృష్టి పెట్టింది, అప్పుడే హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇప్పుడు కాబట్టి మేము నోటితో చెబుతున్నాం, నోటిఫికేషన్ వచ్చిందంటే మేము చేతలతో చెప్పాల్సి ఉంటుందని చెప్పి ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఏపీ అధికారులను ఆదేశించిన పరిస్థితి. ఇక ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో కలెక్టర్లను, ఎస్పీలను వాళ్ళ జిల్లాకు కావాల్సిన చోటకి మార్చుకోవడం కూడా మనం ఆల్రెడీ చూసాం. దీని మీద రకరకాల కథనాలు కూడా వచ్చాయి. కొంతమందిని కావాలని ఆ ప్లేసుల్లో పెట్టారు, వారిని గెలిపించే బాధ్యత పోలీసుల చేతుల్లో పెట్టారని చెప్పి కొంత రావడం కూడా జరిగింది. సో మొత్తంగా ఎన్నికల నోటిఫికేషన్ అయితే దగ్గర పడుతున్నట్టుగా తెలుస్తుంది. మార్చి 12న నోటిఫికేషను, మార్చి 28 నుంచి నామినేషన్ ప్రక్రియ, ఏప్రిల్ 19న ఆ పోలింగు, అలాగే మే 22న ఫలితాలు. ఇప్పుడు కొన్న సమాచారం ప్రకారం అయితే ఇది మార్పులు చేర్పులు జరగమంటే 100% జరగవచ్చు. ఎందుకంటే ఇది పూర్తిగా ఎన్నికల కమిషన్ అధికారికంగా ప్రకటించిన ప్రకటన కాదు కాబట్టి మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ సంబంధించి సూచాయిగా ఒక అంచనా అయితే రావడం జరిగింది.